హాయ్ అండి. మనం తెలుగు సినిమాల్లో చాలా సినిమాలలో ఖుష్బు అనే అమ్మాయిని చూస్తూ ఉంటాం. అమ్మాయి అంటే నాకు అమ్మాయి కానీ మీకు మీకు అమ్మాయి కాదు ఆవిడే అంటారు కదా. ఆంటీ అనకండి, ప్రతి వాళ్ళని ఆంటీ ఆంటీ అని చండాలంగా ఉంటుంది. అంటే ఏంటంటే ఎదటి వాళ్ళని ఆంటీ అన్నంత మాత్రాన ఏదో మనం ఏదో చిన్న బేబీలు అయిపోం అనమాట. కాబట్టి అనటం మానేసుకుంటే బెటర్ అనమాట. సో ఖుష్బు అంటాను నేను. ఖుష్బు అనే అమ్మాయి చాలా మంచి బ్యూటిఫుల్గా ఉంటుంది. చక్కగా తను ఎవాల్వ్ అయ్యింది, చక్కగా ఎదిగింది జీవితంలో. ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు అన్నీ కూడాను అన్నీ కూడాను దాటుకుని చక్కగా వచ్చిందనమాట. జీవితంలో పైకి వచ్చింది చక్కగా, మనకి తనకంటూ ఒక ఒక స్థానం, సుస్థిరమైన స్థానం కల్పించుకుంది నటనా జీవితంలో. ఐదు భాషలు మనకి మన మన సౌత్ ఇండియన్ భాషలు నాలుగు భాషలు, తర్వాత హిందీ, ఈ ఐదు భాషల్లోనూ ఒక నూట ఎనభై ఐదు సినిమాల వరకు చేసిందండి ఈ అమ్మాయి. చాలా చక్కటి మంచి మంచి సినిమాలు చేసింది చక్కగా. అయితేనండి అయితే ఈ ఖుష్బు గురించి మాట్లాడుకోవాలంటే చాలా మంచి మంచి విషయాలు ఉన్నాయండి. ఈ ఈ వీడియో కాక ఇంకొక అవసరమైతే ఇంకొక వీడియో కూడా చేసుకుందాం ఖుష్బు గురించి. ఎందుకంటేనండి నాకు చాలా ఇష్టం అండి. బ్యూటీ బ్యూ బ్యూటీ విత్ బ్రెయిన్స్ అంటాం కదా, అట్లాగూ ఆవిడ బ్యూటీగా ఉంటుంది, బ్రెయిన్స్ కూడా ఉన్నాయన్నమాట ఆవిడకి చక్కగాను. తన నటనా నటనా చాతుర్యాన్ని ప్రదర్శించుకుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రాజకీయాల్లో చేరింది, అని కొన్ని కొన్ని తమిళ రీజనల్ రీజనల్ పార్ పార్టీస్లో చేరింది. తర్వాత ఇప్పుడు బీజేపీలో ఉన్నది, ప్రామినెంట్గానే ఉన్నది, బీజేపీలో బాగా కనిపిస్తూ ఉంటుంది. అయితేనండి తను పెళ్ళి అయిపోయింది సరే. ఆ అమ్మాయి అసలు పేరు ఏంటంటే నఫత్ ఖాన్. నఫత్ ఖాన్ నఖత్ నఖత్ ఖాన్ అనమాట. నఖత్ అంటే ఏంటంటే సువాసన అనమాట. నఖత్ ఖాన్ ముస్లిం ఫ్యామిలీలో పుట్టింది అమ్మాయి. అయితేనండి చిన్నప్పటి నుంచి కూడాను ఆ అమ్మాయి బాల్య నటిగా హిందీ సినిమాల్లో ఒక ముప్పై నలభై సినిమాల్లో చేసిందనమాట ఆ అమ్మాయి. తర్వాత సునీల్ దత్ సినిమాల్లో కూడా చేసిందండి తను. అదేదో సినిమాలో మర్చిపోయాను కానీ బాల బాలనటిగానే చేసింది సునీల్ దత్ సినిమాలో కూడా. తర్వాత అండి అమ్మాయి బర్ఖాదత్ నేషనల్ టీవీలో నేషనల్ దీనిలో బర్ఖాదత్ ప్రామినెంట్ జర్నలిస్ట్ అనమాట. అందరికీ తెలిసిన వెల్ నోన్ జర్నలిస్టు. ఆ అమ్మాయి పోడ్కాస్ట్లో ఏం చెప్తుందంటే, మా నాన్న నన్ను ఎనిమిది నా ఎనిమిదో ఏట నుంచి నన్ను అబ్యూజ్ చేశాడు, సెక్స్ సెక్షువల్గా అబ్యూజ్ చేశాడు. అంటే ఏంటంటే ఎట్రాసిటీ అనమాట. అంటే ఏంటంటే అత్యాచారం చేయటం. అత్యాచారం చేస్తూ వచ్చేవాడు, చేస్తున్నాడు చేస్తున్నాడు చాలా సంవత్సరాలు సంవత్సరాలు. అది నేను నేను ఎదురు తిరగలేకపోయాను. అట్లాగే మా నాన్న ఎంత నికృష్టుడు, ఎంత దౌర్భాగ్యుడు అంటే మా నాన్న మా అమ్మని కూడా కొట్టేవాడు, హింసించేవాడు. అట్లా హింసించి అట్లా కొడితే భార్య అంటే భర్త భార్యను కొట్టడం అనేది భర్త హక్కు అనేది భావించేవాడు అతను. అయితే ఎనిమిదేళ్ల నుంచి పదిహేనేళ్ళు పదహారేళ్ల వరకు నేను భరించాను మా నాన్న చేస్తున్న ఆకృత్యాలు, ఘోరాలు, ఇవన్నీ కూడా అట్రాసిటీస్ నేను నేను భరించుకుంటూ వచ్చాను. కానీ ఇంకా చివరికి ఎదురు తిరగ తిరిగాను నేను. ఎదురు తిరిగిన తర్వాత అంటే ఏంటంటే అప్పటికే నా డబ్బులు, నేను సంపాదించిన డబ్బులు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. కనీసం నన్ను నేను రక్షించుకుందామని చెప్పి యువతలకు వచ్చేసాను పదహారో ఏట. తర్వాత ఇక సౌత్ ఇండియన్ మూవీస్లో చేశాను. అట్లాగే ఇప్పుడు మనకి కలియుగ పాండవులు అనుకుంటాను మొదటి సినిమా, తర్వాత కెప్టెన్ నాగ్ రెండో సినిమా నాగ నాగార్జునతో. కలియుగ పాండవులు అంటే రామానాయుడు, కె రాఘవేంద్రరావు వాళ్ళ సినిమా అనుకుంటాను అది. అయితే అట్లా సినిమాలు అట్లా మొదలైంది. మొదలైన తర్వాత చక్కగా మంచి ఒకటి by one by one one by one అట్లా నిలదొక్కుంటూ చక్కగా తనకంటూ ఒక మన మన ట్యాగూర్లో కూడా చేసింది, ట్యాగూరే అనుకుంటాను, చిరంజీవితో ఒక మూవీ చే చేసిందనమాట. ఇంతకీ నాకు ఎందుకు అమ్మాయి అంటే ఇష్టం అంటే అమ్మాయి లిబ్రాన్ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ అంటే first week of any zodiac sign వాళ్ళు చాలా లక్కీయెస్ట్ పీపుల్గా ఉంటారు అని నేను చెప్తూ ఉంటాను కదండి. ఈవిడ కూడా అట్లాగే. అంటే ఏంటంటే ఇరవై నాలుగు సెప్టెంబర్న మొదలవుతుంది, ఇరవై మూడు అక్టోబర్ వరకు ఈ లిబ్రాన్ అనమాట. ఇప్పుడు లిబ్రాన్ వాళ్ళకి నడుస్తున్నదనమాట. లిబ్రాన్ అందరూ చాలామంది మంచి మంచి ఆర్టిస్టులు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడాను. అంటే మిగిలిన చోట పుట్టలేదా అని ప్రశ్నలు, యక్ష ప్రశ్నలు అంటారు వీటిని. అట్లా కాదు, పుట్టారు కానివ్వండి, కొన్ని కొన్ని గొప్ప గొప్ప క్వాలిటీ క్వాలిటీస్ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు ఎప్పుడైనా కుదిరినప్పుడు మాట్లాడాను నేను ఆల్రెడీ, మాట్లాడతాను కూడా మళ్ళీ మళ్ళీ. అయితేనండి ఇప్పుడు ఈవిడ లిబ్రాన్ చక్కగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే వీనస్ పీపుల్ అనమాట. లిబ్రాన్స్ ఏంటంటే అందంగా ఉంటారు. ఒక అంటే కనుముక్కు తీరు కనుముక్కు తీరు అనేది అందమా అంటే అందం అనేదండి మొత్తం ర్యాండమ్గా ఉంటుందన్నమాట. ఏదో ఈ ఫలానా ముక్కు ఇలా ఉంటేనో, లేకపోతే ఇలా మూతి ఇలా ఉంటేనో, ఇలా ముక్కు లేకపోతే ఇట్లా కళ్ళు ఇలా ఉంటే అలా కాదండి. మొత్తం ఓవరాల్గా చక్కగా నీట్గా ఉండాలన్నమాట. చక్కగా పెట్టు అంటుంటే అది అది ఆ అందం అనేది ప్రపోర్షనేట్గా ఉండాలన్నమాట ఫేస్లో ఉన్న మా ఈ శరీరం పార్ట్స్ అన్నీ. సో ఈ అమ్మాయి వాళ్ళ నాన్నతో ఎదురు తిరిగింది అని చెప్పాం కదా. అయిన తర్వాత తర్వాత సౌత్కి వచ్చేసింది నెమ్మదిగాను. వాళ్ళ నాన్న మొహం చూడకూడదు చూడకూడదు అనుకుంది. తర్వాత over a period of time ఏంటంటే సౌత్లో మంచి రజనీకాంత్తో, ప్రభుతో, వాళ్ళతో ప్రభుతో కూడా పాపం మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది అమ్మాయికి. ఆ అమ్మాయి వాళ్ళ పెళ్లి దాకా వెళ్ళింది. తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం ఆ విషయం గురించి. ఎందుకంటేనండి పెళ్ళి ప్రేమించటం అనేది తప్పేం కాదండి. అది ఏంటంటే కొన్ని ప్రతిబంధకాలు ఉంటాయి ప్రేమించినప్పుడు. ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన వాడు అయితే ఏదో రెండో సెటప్ పెట్టుకోవటం, రెండో పెళ్ళి అది తప్పు. కానీ అట్లా చేయలేదు అతను, ఆ అమ్మాయి కూడా అలా చేయలేదు. అందుకని ప్రభు మీద కానీ ఈ ఖుష్బు మీద కానీ నాకు రెస్పెక్ట్, ఎందుకంటే అట్లాంటివి జరగలేదు. వాళ్ళ బాధలు వాళ్ళు పడ్డారు. ఆ ప్రేమ ప్రేమ తాలూకు ప్రేమ విరిగిపోయిన తర్వాత, ప్రేమ విఫలమైపోయిన తర్వాత ఎంత బాధపడతారో, ఎంత మనసు నలిగిపోతుందో, ఎంత మనసు తల్లడిల్లిపోతుందో ఆ ప్రేమకు తెలిసిన వాళ్ళు, ప్రేమించిన వాళ్ళు మాత్రమే చెప్పగలుగుతాను. వాళ్ళల్లో నేను ఒక దాన్ని అంటారు. సో ఆ అమ్మాయి పాపం అట్లాగ అయిపోయింది. సరే, తర్వాత కెరీర్ మీద బాగా ఫోకస్ చేసుకుంది. తర్వాత సుందర్ అనే ఆయన్ని పెళ్లి చేసుకుంది. ఆయన డైరెక్టరు. ఆయనతో పిల్లలు, ఆడపిల్లలు ఉన్నారు బాగానే, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు, అంతా బాగానే ఉంది. అయితేనండి ఇప్పుడు ఇంతకీ ఏం ఎందుకు అట్రాసిటీ, తండ్రి తండ్రే ఇట్లాగూ కిరాతకుడు, ఇట్లాగూ అకృత్యాలు చేశాడు, అరాచకాలు చేశాడు, ఈ అమ్మాయిని ఈ అమ్మాయి మీద సెక్షువల్గా అబ్యూజ్ చేశాడు అని చెప్తున్నాం కదా. కానీ ఏంటంటే మనకి మనకి మన మన ఏషియన్ కంట్రీస్లో, ముఖ్యంగా మన ఇండియాలో చెప్ చూడాలనుకుంటే ఈ ఖుష్బు నటి కాబట్టి అంటే లిబ్రాన్స్ అందరూ చాలా వరకు డేరింగ్గా ఉంటారు, వీళ్ళు పోట్లాడతారు, బాగా పోరాడతారు. పోరాడే మన మన గాంధీ మహాత్ముడు ఉన్నాడు కదండి, మహాత్మా గాంధీ, ఆయన మరి లిబ్రాన్ ఎంత పోరాడాడు, ఎంతోమందిని, ఆయన ఒక్కడే కాదు, ఆయనకు స్వతంత్రం ఆయన మూలంగా వచ్చింది. ఆయన అంతే కూడగట్టుకుని ఆయన్ని చూసి అందరూ అందరూ గ్యాదర్ అయిపోయి ఆయన్ని ఆయన లీడర్షిప్ కావాలనుకున్నారు కాబట్టి అంతమంది పోగయ్యారనమాట. ఎందుకంటే ఏదో ఒకటి లీడర్షిప్ వహించటానికి ఎవరో ఒకళ్ళు కావాలి కదా అట్లాగా. అందుకని లిబ్రాన్స్ అనమాట, వీళ్ళందరూ పోరాడే వ్యక్తులు అనమాట. మార్గరెట్ థాచర్ ఉంది, ఆవిడ ఎంత పోరాడింది, క్వీన్ ఎలిజబెత్తో పోట్లాడింది, పోరాడింది ఆవిడ. ఇట్లా చూసుకుంటే చాలామంది ఉన్నారు. సరే, అయితే ఈ అమ్మాయి గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈ అమ్మాయి ఇట్లా పోరాడింది పోరాడింది అంతా పోరాడింది బాగానే. కానీ ఏంటంటే మన ఇండియన్ ఇండియన్స్లో కావచ్చు, లేకపోతే ఎంతో కాలంగా ఇప్పుడు బయటకు వస్తున్నాయండి మీ మీ టూలు కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇట్లాంటి స్టోరీలు ఎప్పుడన్నా చెదురు మదురుగా ఇదిగో ఇట్లా ఖుష్బు లాంటి వాళ్ళు, చక్కగా ఖుష్బు లాంటి వాళ్ళు, శ్రీరెడ్డి కూడా శ్రీరెడ్డి కూడా I think she must be liberal. ఎందుకు శ్రీరెడ్డిని అసహించుకోవాల్సిన అవసరం లేదండి. ఆ బలైపోయిన వాళ్ళని చూసి అలా అసహించుకోవటం, వాళ్ళని తిట్టిపోయటం అనేది చాలా అది పాశవికత అంట అంటాను నేను, ఇన్హ్యూమన్ ఇన్హ్యూమన్గా మాట్లాడటం అంట. కాబట్టి ఏంటంటేనండి, మనం ఏంటంటే మనం అందరం పోయేవాళ్ళమే, కానీ ఏంటంటే ఏది న్యాయము, ఏది ధర్మము, ఏది కరెక్టు అనేది ఒక్కసారి మనని మనం ఆలోచించుకుంటే ఏమవుతుందంటే మనకు అర్థమవుతుందన్నమాట ఇన్స్ అండ్ అవుట్స్ ఏంటి అనేది. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి ఖుష్బు అని చెప్పారు కదా, ఈ అమ్మాయి పోరాడే తత్వం ఉందని చెప్పాను కదా. అయితే చాలా ఇండియన్ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్లోనండి ఇట్లాంటి అట్రాసిటీలు ఎందుకు చచ్చిపోతూ ఉంటారో, మన దేశంలోనే ఎందుకు ఇట్లాగ మగాళ్ళు పిశాచాల్లాగా వేధిస్తూ ఉంటారో, ఎందుకు కుక్కల్లాగా వెంబడబడతారో, నువ్వు వద్దో దేవుడా నన్ను నన్ను రేప్ చేయొద్దు, నన్ను అబ్యూజ్ చేయొద్దు సెక్సువల్గా అంటే కూడా వినకుండా, ఇంకోటి ఈ ముదనష్టపు ఎధవలకి తగి వీళ్ళకి ఈ వీళ్ళు ఒక ఆల్కహాల్ ఒక అంటే అంటే ఈ విస్కీలు బ్రాందీలు ఈ మత్తు పద పానీయాలను కూడా ఏదో చక్కగా ఇంత తాగుతారు, నోరు మూసుకు పడుకు పడుంటారు, నిద్రపోతారు వాళ్ళు వెస్ట్రన్ పీపుల్. కానీ మనకేంటంటే దిక్కుమాలిన ముండమోపి ఎధవలు కదా వీళ్ళు. ఏం చేస్తారంటే వీళ్ళు ఎవడి మీద ఎవతనో అత్యాచారం చేయటానికి, ఎవతనో రేప్ చేయటానికి మాత్రమే ఇవి యూజ్ చేసుకుంటూ టూల్ టూల్గా ఉపయోగించుకుంటారనమాట ఈ ఈ ఆల్కహాల్. అందుకే మందు దుకాణాలంటే అందరికీ అందరికీ అసహ్యం. మందు మనం కాఫీ తాగినట్టుగా కాఫీ తాగితే మందు తప్పేం కాదు, కానీ ఏంటంటే దానికి సబ్సీక్వెంట్గా దానికి వచ్చే పర్య పర్యవసా పర్యవసానాలు ఏంటంటే ఇదిగో తగాదాలటం, కొట్టటం, పెళ్ళాన్ని కొట్టటం, పెళ్ళాన్ని వేధించటం, పిల్లల్ని కొట్టడం. అందుకని పే మందు మీద సర్వనా చండాలమైన అభిప్రాయం ఉంటుందన్నమాట. అయితేనండి ఈ మామగారు మన మన ఇండియన్ ఫ్యామిలీస్లో మామగారు కోడల్ని వేధిస్తూ ఉంటాడు.
అంటే భార్య పెద్దదవుతుంది అంటే యాభై ఏళ్ళకి యాభై ఐదేళ్లకే అది నేను పెద్ద ముసల్దాన్ని అయిపోయానని, పెద్ద తెగోదారిలాగా పెద్ద ఆరిందన అయిపోయానని ఒక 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 పట్ట మహిషిలాగా పోజు పెడుతుంది. ఆ మొగుడిని పట్టించుకోదు. తర్వాత ఏం చేస్తుంది, అక్కడ ఆ ఇంట్లో కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో, కొన్ని జాయింట్ ఫ్యామిలీస్లో బావగారు మరదల్ని అంటే తమ్ముడు పెళ్ళాన్ని వేధిస్తాడు సెక్షువల్గా. ఇంకొకసారి ఇట్లాగూ మామగారు వేధిస్తున్నాడు ఒక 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 దానిలో ఒక ఫ్యామిలీలో, ఒక చోట ఏమో బావగారు వేధిస్తుంటాడు, ఇంకో చోట బావ మరిది అంటే ఎవరంటే భర్త భర్త మొగుడు భర్త మొగుడు సారీ భర్త తమ్ముడు వేధిస్తూ ఉంటాడు. ఎట్లాగూ లేకపోతే అన్నయ్య అన్నయ్యల ఫ్రెండ్లు వేధిస్తూ ఉంటారు సెక్షువల్గాను, ఎక్కడికో తీసుకుపోయి ఎక్కడికో అబాండన్డ్ హౌస్లో ప్లేస్లోకి తీసుకుపోయి రేప్ చేయటాలు చేసి చెప్పామంటే అని చెప్పి ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయటం ఇట్లాంటివి చేస్తుంటారు. ఇంకా ఇంకా చెప్పాలంటే కొంతమంది అన్నయ్యలు చెల్లెళ్ళని కూడా రేప్ చేస్తూ ఉంటారు, కంటిన్యూస్గా రిపీటెడ్గా రేప్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు చెప్పరు, ఎవరు చెప్పరు, ఏది తెలియదు, ఎవ్వరికి తెలియదు. ఇండియన్ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్లో చాలా సర్వసాధారణం అండి ఇట్లాంటివన్నీ కూడాను. ఎంత సర్వసాధారణం అంటే నేను చెప్పను. అంటే ఏంటంటే మన ఇళ్లల్లోనే మనం ఇన్ని రహస్యాలు జరుగుతూ ఉంటాయి. మేడిపండు మే చూడ మేడిమై మేలిమై ఉండును, పొట్ట విచ్చి చూడ పురుగులుండు అంటారు కదా. పొట్ట విచ్చి ఇప్పుడు నాలాంటి వాళ్ళు పొట్ట విప్పి చూపి చూపిస్తూ ఉంటారనమాట. ఇదిగో మన మన సమాజంలో ఇదిగో ఇది జరుగుతున్నది, ఇది జరుగుతున్నది, ఇది ఉంది, ఇది ఉంది అని చెప్తుంటే నా మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఎవరు ఏడ్చినా ఎవరు ఏడు ఏడవకపోయినా నేను నేను చెప్పేది నేను చెప్పుకు చెప్తాను అనుకోండి. అయితే అత్యాచారాలు అయిపోయినాయా? హత్యలు. భర్తకి చెబుతుంది, మా నాన్నని చంపేసే నువ్వు, మా నాన్న దగ్గర డబ్బులున్నాయి, ఆస్తులున్నాయి, వాడివి వాడు మళ్ళీ ఎక్కడో మా అమ్మ చచ్చిపోయిన తర్వాత వే వేరే పెళ్ళాన్ని పెళ్లి చేసుకున్నాడు, ఆ ఆస్తి అంతా దాని దగ్గరికి వెళ్ళిపోతుందని కూతుళ్ళు భర్త చేత తండ్రి తండ్రిని చంపించేసేస్తారు. లేకపోతే తల్లి కొడుకులు కొడుకులే తల్లిని మట్టు పెడతారు, తన తనకి ఆస్తి ఇవ్వ ఆస్తి కోసమని తల్లిని చంపేస్తారు. ఇంకా కొంతమంది ఈ ఈ రకరకాలుగా లవర్ కోసమని సొంత పిల్లల్ని చంపేస్తుంటుంది ఒక ఒక మహా సాధ్వి పతివ్రత. ఇట్లాగూ రకరకాలుగా మన మన చండాలప కథలు మనవన్నీ కూడా ఇప్పుడు ఋషులు కానీ వాటిల్లో కానీ పాత పురాణాల్లో కానీ ఎంతమంది ఋషులు ఎంతమంది చెరబట్టారు, ఎంతమందిని చెరబ ఎంతమంది ఋషులు ఎంతమంది ఋషుల్లో పెళ్ళాలని చెరబట్టారో నేను అంటే ఏంటంటే మనిషి స్వభావం ఉండేది. మన హిందువులకి లేకపోతే క్రిస్టి క్రిస్టియన్లకి ముస్లిమ్స్కి అట్లా ఉంటుంది అని నేను అంటలేదండి. కానీ ఏంటంటే ఇది మనిషి అయి పుట్టిన తర్వాత ఇదేంటంటే ఒక రకమైన బయలాజికల్ హంగ్రీ అనమాట ఇది. ఈ హంగ్రీతో ఏంటంటే వాళ్ళకి మంచి చెడు విచక్షణ అనేది కోల్పోయినప్పుడు జంతువుల్లాగా ప్ర ప్రవర్తించేటప్పుడు ఇదిగో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని ఖుష్బు విషయంలో అట్లా జరిగింది. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో జరుగుతూ ఉంటుంది, సర్వసాధారణం, మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము అది. కానీ ఏంటంటే సొంత తండ్రి, సొంత కడుపున పుట్టిన తండ్రి ఒక ఒక మహా ఒక ఒకడు ఒక డై డైరెక్టర్ ఉన్నాడు, వాడి పేరు ఎందుకు నేను చెప్పటం కానీ వాడు ఇద్దరు ముగ్గురు పెళ్ళాల్ని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు ముగ్గురు పెళ్ళాల్ని పెళ్లి చేసుకున్న తర్వాత ఏం చేశాడంటే, పెద్ద పెళ్ళానికి ఎవరైతే అమ్మాయి పుట్టిందో దాని చేత యాక్టింగ్ చేయించాడు. తర్వాత దాంతో సంబంధం పెట్టుకున్నాడు. సంబంధం పెట్టుకున్న తర్వాత ఏం చేశాడంటే, నేను ఏం తప్పే ఉంది, మేము పిల్లల్ని కంటలేదు అంతేను, పిల్లల్ని కన కననంత వరకు ఈ సంబంధం బాగానే ఉంది అనేదంటే ఇంకా ఆ దౌర్భాగ్యుణ్ణి దేంతో చెప్పుతో కొట్టాలా, అసలు వాడిని ఏం చేయాలనేది అది మీరే ఆలోచించుకోండి. ఆ డైరెక్టర్ ఎవరో నేను నేను పేరు చెప్పను, అర్థం చేసుకోండి. అంటే డెబ్బై సెవెంటీస్ డెబ్బై శతకాలలో సినిమాల్లో వచ్చిన సెవెంటీస్లో వచ్చిన సినిమాల్లో వాడు హిందీ సినిమా హిందీ సినిమా ఫీల్డ్ని ఏలాడు బాగా. అయితేనండి అట్లాగూ అట్లాంటి గొప్ప గొప్ప చరిత్ర గలదనమాట ఈ మానవ చరిత్ర అనేది. అందుకని ఏంటంటే కుక్కలు, పందులు, సింహాలు, ఇంకా సింహాలు కూడా ఒక ఒక సింహంతోనే ఒక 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 సెక్షువల్ పార్ట్నర్తోనే ఉంటుంది. కానీ ఏంటంటే మనిషి ఎట్లా కాదు, వీడికి ఎంత తిండి చాలదు, ఎంత సెక్స్ చాలదు, ఎంత తాగుడు సరిపోదు, ఎంత అన్ని ఎన్ని లగ్జరీస్ సరిపోదనమాట. వీడి అంత మనిషి అంత దుర్మార్గుడు, నికృష్టుడు, నీ ఒక ఒక రకమైన దౌర్భాగ్యుడు. ఎంతకంటే మనిషి పుట్టుక కంటే దౌర్భాగ్యమైనది ప్రపంచంలో ఇంకోటి ఏదీ లేదంట. అందులో మన ఇండియాలో, మన దేశంలో ఉన్నవి ఎన్ని ఎన్ని ఎన్నెన్ని రకాల అకృత్యాలు, ఎన్నెన్ని రకాలైన అట్రాసిటీస్ మన కళ్ళ ముందు కనిపిస్తాయో. ఇవాళ కనిపిస్తాయో రేపు మర్చిపోతాము, కానీ ఏంటంటే జరుగుతూనే ఉంటాయన్నమాట. సో పాపం ఆ ఖుష్బు అమ్మాయి చెప్పింది కాబట్టి మనకు తెలిసింది తెలిసింది. ఎవరు చెప్పకుండా నోరు మూసుకుని ఇట్లా మూతి మూసుకు కూర్చున్న వాళ్ళు ఎంతమందో ఉంటారు, ఇంక వాళ్ళకి ఏం చేస్తాం కానివ్వండి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే హ్యాట్స్ ఆఫ్ తల్లి, ఖుష్బు తల్లి, I love you so much. నాకు చాలా ఇష్టం. ఆ అమ్మాయితో నాకు పరిచయం లేదు, నేను అన్ని అన్ని అన్నేళ్ళు మెడ్రాస్లో ఉన్నా కానీ నాకు ఎప్పుడు కూడా నాకు అమ్మాయి ఎక్కడా కూడా తటస్థపడలేదు. సో ఎనీవే అందరూ అందరికీ తెలియాలని ఏం లేదు, కానీ ఇండైరెక్ట్ నాకు ఆ అమ్మాయిని చూస్తే ఇష్టం కాబట్టి, నాకు ఆ అమ్మాయి అంటే గౌరవం కాబట్టి ఏంటంటే ఇదిగో ఈ ఈ వీడియోని ఇట్లా ఎప్పుడైనా ప్రభు ఆవిడ గురించి, వాళ్ళ స్నేహం గురించి, ఆ ముచ్చట గురించి ఎప్పుడో ఇంకోసారి మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.